Hi friends, welcome back to sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? నాదైతే 11K subscribers అయితే అయ్యారు కదా, సో ఆ సెలబ్రేషన్ అయితే ఉంది. ఇది అనుకోకుండా చేసిందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో నేను కేక్ కట్ చేస్తాను అనేసి అనుకోలేదన్నమాట. మా చెల్లి ఇచ్చిన సర్ప్రైజ్ అనమాట నాకు. ఎండింగ్ వరకు అయితే చూడండి, మిస్ కాకుండా. మొత్తం డే లాగ్ కూడా ఉంటుంది అనమాట ఈ వీడియోలో.
చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే లెగిసాం అనమాట. లెగిసి ఇగోండి టీ కూడా తాగేసాం ఆల్రెడీ. టీ తాగినప్పుడు వీడియో తీయలే. ఇగోండి ఉప్మా చేసినప్పుడు అయితే వీడియో తీస్తుంది. దొడ్రవ్వ అనమాట, ఉప్మా చేస్తున్నాము. అందరికి సరిపోవాలి కదా, ఇంత పెద్ద కళాయిలో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మసాలా ఉప్మా అండి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని అయితే చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇట్లా చేస్తే మొన్న ఒకసారి చేసాను, మొన్న చేశానండి. మొన్న చేస్తే మళ్ళీ కావాలని అడిగారు అనమాట. అంత టేస్టీగా ఉంది మసాలా ఉప్మా అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఈ రెసిపీ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే మొత్తం డీటెయిల్గా పెడతాను. ఇప్పుడైతే ఆల్రెడీ వేస్తాను వాటర్ అన్ను, తీయడం అయితే మర్చిపోయాను అనమాట వీడియో. మీకు కావాలంటే వీడియో పెడతాను, లేకపోతే లేదు. ఇందులో ఏమేమి వేసుకున్నానో చూపిస్తారండి. ఇవేమంటారు, క్యారెట్ వేసుకున్నా, బీనీస్ వేసుకున్నా. నెక్స్ట్ ఇవి ఏమంటారు ఇట్లా బఠానీ కాదే, మా దగ్గర అయితే ఇక్కడ కన్నడలోనైతే అవరెకాయ తొగరెకాయ అనేసి అంటారు అనమాట.
గ్రీన్ బఠానీ.
సో ఆ పిక్కలు అయితే వేసుకున్నాను అనమాట, గింజలు. ఇవి మనకి సైడ్ ఏమంటారంటే జునుము గింజలు ఉంటాయి కదా పచ్చివి, మాకైతే దొరుకుతాయి అనమాట జునుము గింజలు. అవి అయితే వేసుకున్నాను. చిక్కుడు పిక్కలు అనమాట అవరెకాయ అంటే. ఇదిగోండి ఈ పిక్కలు, ఈ రెండు వేసుకున్నాను అనమాట. దానివల్ల ఎక్కువ టేస్ట్ వస్తుంది, తినేటప్పుడు తగులుతుంటాయి కదా, చాలా బాగుంటుంది అనమాట. దానివల్ల ఇంకా టమాటా వేసుకున్నాను అనమాట. పోపు పెట్టేసి ఇట్లా చేసుకోవడమేని చెప్పండి ఆమె వెనక్కి వెళ్ళి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఇదిగోండి వాటర్ అయితే బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మా కార్తీక్ గారికి అయితే స్కూల్కి టైం అయిపోయింది, త్వరగా త్వరగా చేస్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
మా కార్తీక్ అయితే స్కూల్కి రెడీ అయిపోయాడు. మా సాత్విక్ అయితే ఈరోజు వెళ్ళట్లేదండి. వాడికైతే పొట్టలో నొప్పి వస్తుందన్నమాట బాగా, అందుకనే వెళ్ళట్లేదు. భయపెట్టించేశాడు ఆ రోజు. అంటే నైట్ తిన్నాడనమాట, చపాతీ తిన్నాడు, అదేమో ఫుడ్ అరగలేదనమాట, దానివల్ల పొట్ట నొప్పి వచ్చింది. వీడికైతే ఉప్మా తినే కష్టం అనమాట. తినిపిస్తున్నాను వీడికి. తినేకి ఎన్ని దొంగ వేషాలు వేస్తాడండి బాగున్ను.
అందుకే వీడికి అయితే తినిపిస్తున్నాను. టైం అయిపోయింది ఆల్రెడీ. 8కి అంతా వ్యాన్ వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు 7:30కి అంతా రెడీ అయిపోయి ఉంటారనమాట. 7:30కి రెడీ అయితే 7:30కి ఫుడ్ పెడతాను వాళ్ళకి. ఫుడ్ పెట్టేసరికి 8 అయిపోద్ది అనమాట. తినేసరికి అంత టైం పడుతుంది అనమాట వాళ్ళు తినడానికి. హాఫ్ అన్ అవరు, ఒక్కొక్కసారి 1 అవర్ కూడా తింటాడు వీడు. అందుకనే ఇంకా త్వరగా రెడీ చేపించేస్తాను అనమాట. అందుకే ఈరోజు అయితే నేనే తినిపిస్తున్నాను. మా సాత్విక్ అయితే స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. వాడికి వామిటింగ్ అయిపోయింది, జీర్ణం అవ్వక. సో ఈరోజు అయితే పంపించడం లేదు మేమైతే స్కూల్కి. ఇంకా మా కార్తిక్ గడు అయితే ఒక్కడే వెళ్తున్నాడు. అప్పటికే తగ్గితే పంపిద్దాం అనేసి అనుకున్నాము, కాకపోతే వాడు ఇంకా నొప్పి వస్తుందనేసి అన్నారనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా సిరప్ తీసుకొని వచ్చారు. వాడు ఇంకా సగమే తిన్నాడు, ఇంకా సగం మిగిలిపోయింది అయితే నేను తినేస్తున్నాను అనమాట. ఇలా తినే తినే లావ్ అయిపోయినా నేను అనేసి అంటున్నాను నేను మా చెల్లితోని. మా చెల్లి వీడియో తీస్తుంది, వీడియో ఆపే అనేసి అంటున్నాను అనమాట.
మా చిట్టి తల్లి ఇప్పుడే లేచిందండి. ఇప్పుడు ఆయిల్ రాసేసి దీనికి స్నానం అయితే చేపిస్తాం చూడండి, అవుతుంది. ఇప్పుడు దీనికి స్నానం చేపిస్తాం, స్నానం చిట్టి. దీనికి ఇప్పుడు నలుగు రాసేసి ఆయిల్ రాసేసి స్నానం అవుతుంది ఫ్రెండ్స్. చెప్పు, స్నానం చేసుకుంటాను ఇప్పుడు అని. చిట్టి స్నానం చేసేస్తావా? ఆపిలే. మా బుడ్డమ్మ స్నానం అయిపోయింది, ఇప్పుడు ముస్తాబ్ అవుతుంది రోజు.
ఇదమ్మా.
బుడ్డతల్లి, చిట్టుతల్లి, చిట్టుతల్లి,
కెమెరా ఎట్టుంటే అంటే తిరుగుతుంది ఫ్రెండ్స్.
చిట్టుతల్లి, వచ్చి రెడీ అయిపోతున్నావా? రెడీ అయిపోతున్నావా నువ్వు? చిక్ చిక్. రెడీ చేసి, రెడీ చేసి. వీడికి కడుపులో నొప్పి ఫ్రెండ్స్, బాగాలేదు వీడికి, వామిటింగ్ చేసుకుంటున్నాడు.
ఇప్పుడైతే మధ్యాహ్నం అనమాట. మేమైతే మూవీ చూస్తున్నామండి పెట్టుకొని. హిట్ 3 మూవీ వచ్చింది కదా, అదైతే చూస్తున్నాము. చాలా బాగుంది మూవీ మాత్రము. బాగుందంటే పర్లేదు, ఒకసారి అయితే చూడొచ్చు. చిన్నపిల్లలు అయితే చూడకపోవడమే మంచిది నాకు తెలిసి. మా సాత్వికుడికి పడుకోరా అంటే వాడు చూస్తున్నాడు. మేమైతే ఇంకా అలా యాపిల్ తినుకుంటూ అలా మూవీ చూసుకుంటున్నాం అనమాట. మా కార్తీకుడు వచ్చాడు స్కూల్ నుంచి. రాగానే వాడికైతే బ్రెడ్ కావాలంట. బ్రెడ్ అయితే కాల్చేసి అయితే ఇస్తున్నా వాడి కోసం అని చెప్పేసి. మా కార్తీక్ అయితే బ్రెడ్డే ఇష్టంగా తింటాడనమాట. వాడికి బ్రెడ్ టోస్ట్ అట్లాంటివన్నీ చేసిస్తే మాత్రం బాగా తింటాడు. నెయ్యి వేసి అయితే కాలుస్తానమాట బ్రెడ్ వాడి కోసమని. మేమైతే ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్ళామండి. వాకింగ్కి వెళ్ళేటప్పుడు అయితే ఇగోండి టచ్ మీ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇట్లా ముట్టుకుంటూ ముడుచుకుంటే ఆ ప్లాంట్స్కి అయితే వీడియో తీశాను. చిన్నగా ఉండేటప్పుడు అయితే అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాటితో ఆడుకుంటుండే నేను.
మరిదితోనూ మా చెల్లితోనైతే వాకింగ్కి అయితే వచ్చామన్నమాట.
ఇప్పుడైతే ఇంకా అలా వాకింగ్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
వాకింగ్ చేసుకొని అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వాకింగ్ అయితే చేసాం కొద్దిసేపు.
అగోండి మా మరిది అక్కడ ఉన్నాడు. మా చెల్లె వీడియో తీస్తుంది.
సో ఈ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది అనమాట. చాలా వాతావరణం కూడా చాలా బాగుందండి.
చూపించు.
కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. చాలా నచ్చింది నాకు.
రోజు ఇలానే ఉంటుంది. రోజు అలా వాకింగ్ చేసుకొని వస్తామన్నమాట. నేను మా చెల్లి అలాగే వెళ్తాము. పాప దగ్గర అయితే అమ్మమ్మ ఉంటుంది, అమ్మమ్మ అయితే ఉంచేసి అయితే వస్తాము. మా కార్తిక్ కూడా ఉంటాడనమాట. మా కార్తిక్కి ఫోన్ చేయరని చెప్పేసి అయితే వెళ్ళిపోతాం అనమాట వాకింగ్కి. సో ఇప్పుడైతే నేను ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే స్నాక్ అయితే చేసుకుంటున్నాం అనమాట. అదే బఠానీ ఉన్న శనగపప్పు నానేసి పెట్టుకున్నానండి. అదైతే మిక్సీ పట్టుకుంటున్నాను. అందులో జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి అయితే మిక్సీ అయితే ఇలా పట్టేసి ఇట్లా వడల్లాగా వేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చాలాసార్లు అడిగారు కదా, అందుకే చూపిస్తున్నాను నేను వీడియో. అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకుంటాను. మిక్సీ పట్టినప్పుడు అయితే వేయను అనమాట. ఇందులో వేస్తే మంచిగా తగులుతాయి కట్ చేసి వేసుకుంటే. ఇంక ఇట్లా రుబ్బేసిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి అయితే ఇప్పుడు వేసుకుంటాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వడలు అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. నాకైతే భలే ఇష్టము. మా మరిది వచ్చారని చెప్పేసి ఇంకా చేశానన్నమాట. ఇవి చేయక చాలా రోజులు అయిపోయింది. మా అత్తమ్మలు ఉన్నప్పుడు చేశాను. చాలామంది కామెంట్ చేశారనమాట, అక్క ఎట్లా చేయాలో చెప్పండి అనేసి, అందుకనే పెట్టాను అనమాట. వాతావరణం కూడా చాలా కూల్గా ఉందన్నమాట. మాకు వర్షం పడుతుంది. ఇట్లాంటి వేడి వేడి వడలు వేసుకొని తింటే అబ్బా మజానే వేరే అనమాట. సో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది వాతావరణం చల్లగా ఉంటే మాత్రం మాకైతే. సో ఆనియన్స్ అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలిపేసి ఇంకా వేసుకోవడమేనండి. చూడండి నేను ఎలా వేస్తానో చూసి అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి. మనకి ఎక్కువ హోటల్లోనే గట్రా ఇస్తారు కదా, వాటికంటే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి. వాళ్ళైతే సాస్ ఉంటే సాస్లో పెట్టుకుని అయితే తింటారనమాట ఇష్టంగా. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి.
అయితే చేస్తున్నాను. మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చేశాను కదా, మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నానండి. ఇదే అదే తీసేద్దాం, మాడిపోతుంది అది, మాడిపోతుంది ఫ్రెండ్స్. మాది వడ మాడిపోయింది ఫ్రెండ్స్.
అయితే ఫోన్ అవుతుంది. మా చెల్లి వీడియోస్ చూసుకుని ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు ఏడుస్తున్నావే? వచ్చేసారు కదా మా మరిది వచ్చేసారు కదా, నువ్వు ఎందుకు ఏడుస్తావు ఇంకా?
అప్పటి వరకు అయితే డల్ అయిపోయింది. ఇప్పుడు ఆట పట్టేసడానికి అని చెప్పేసి ఇదే కాల్ చేసి కావాలని మాట్లాడుతుంది. రేపు టికెట్ తీస్తాను నేను, మీరు వచ్చేయండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఈవినింగ్ వాకింగ్కి అయితే వచ్చాను. వాకింగ్ చేస్తుంటే మా చెల్లి వీడియో తీస్తుంది. అసలు అనుకోలేదు అది వీడియో తీస్తుంది అని చెప్పేసి. నా వాకింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. డైలీ వాకింగ్ అయితే ఈవినింగ్ అలా వస్తున్నామండి. ఇక్కడ ఈ పార్కులో ఒక 10 రౌండ్స్ అయితే వేస్తుండే ప్రతిరోజు మార్నింగ్ వచ్చి. కాకపోతే ఈ మధ్యలో రావట్లేదు, అందుకే లవ్ అయిపోయినట్టున్నాను. నాకు సర్ప్రైజ్ అంట, కేక్ తెస్తున్నారు చూడండి. వీళ్ళు బయటికి వెళ్ళారనమాట. మా చిన్న మా మరిది అయితే ఇద్దరు కలిపి అయితే కేక్ తీసుకుని వచ్చారనమాట. బయట
ఎందుకే
ఏమండి నేను తలే పడ్డది నీ తలంతా.
ఎందుకు కేక్ తెచ్చావు? సరేలే, ఎందుకు కేకు? హలో, సర్ప్రైజ్ ಗೊತ್ತಿಲ್ಲ.
ಗೆಸ್ ಮಾಡಿ, ಗೆಸ್ ಮಾಡಿ. ನಾವೇ ಹೇಳ್ಬೋದಾ? ಓಪನ್ ಮಾಡು.
ಏನು
ಹೇಳ. ಓಪನ್ ಮಾಡಿ.
ಓಪನ್ ಮಾಡ್ಬೇಕಾ? Hello, excuse me.
ಅಮ್ಮ ಕಂಗ್ರಾಟ್ಸ್ ಅಂತ ಶೇಕ್ ಹ್ಯಾಂಡ್ ಇಚ್ಚಿ.
ఓపెన్ మాడు.
Thank you.
ಅಮ್ಮ ಕಂಗ್ರಾಚುಲೇಷನ್ಸ್.
ఎందుకు అసలు, ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు?
ಓಪನ್ చెయ్యి.
ఎందుకు thanks చెప్తున్నారు?
అసలు ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు నాకు?
ಓಪನ್ చేయి. ఓపెన్ చేస్తాను. నేను ఎత్తుకుంటా.
అసలు కంగ్రాట్స్ ఎందుకు?
ఫోటో తీస్తాను చెప్పి అక్కడ ఎత్తుకుంటా ఫోటోకి. ಫಸ್ಟ್ ನೀವು ನೋಡಿ ತೆಗೆದು ಇಲ್ಲಿ ಅಡಿಗೆ ಆಂಟಿ
ಇರು ಇರು ಇರು.
చూడండి.
ಏನಕ್ಕೆ ಬಾಂಬ್ ಇದೆ ಇದರಲ್ಲಿ? ಏನಿದೆ?
కార్తీಕ್, కార్తీಕ್.
ಬಾಂಬ್ ಇದೆಯಾ?
ఎవరు బుజ్జి
ಹೇಳ್ಬೇಡ, ಹೇಳ್ಬೇಡ, ಯಾರು ಹೇಳ್ಬೇಡ.
బుజ్జి బుజ్జి.
ಕೇಕ್.
ఏం లేదు, ఏం లేదు.
Wow, 11K YouTube.
ఏంట్రా? టాయిలెటా?
రా మురళి.
ఆయన ఆన్ చేయాలి కదా ఉన్నని, ఆయన ఆన్ చేయాలి కదా, వాడు పడుకున్నాడులే.
వీడు వేస్తాను చూడండి. ఓడి అమ్మ, ఎవడ్రా ఈ స్టైల్ మ్యాను?
నాకు 11K subscribers అయిపోయారు.
ఇలా చూపి చూపి, ఇలా చూపి.
పిచ్చి అయిపోతుంది.
అలాగ ఉండొచ్చు కదా, ఇలాగ ఉండొచ్చు కదా, ఇలాగా.
11K subscribers. Thank you so much friends. మీ వల్ల ఎంత సాధించాను, అలాగే మా చెల్లి వల్ల కూడా.
నీ వల్ల సాధ్యం అంతా.
మరి వాళ్ళ వల్లే కదా, మరి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోబట్టే కదా.
మా చెల్లి వల్ల, మా చెల్లి వల్లను.
మా చెల్లి వల్ల కూడా తన సపోర్ట్ వల్ల.
అసిస్టెంట్ డైరెక్టర్. అసిస్టెంట్ బాగా ఎట్టానవరా.
ఇట్రారా, పెట్రా.
దానికి ఫోటో తీసినారా?
తీస్తుంది, ముఖం మీదకి వచ్చేస్తుంది చూడు, దాని మీద పడిపోతున్నాయి.
ఎప్పుడు ఫోటో తీయండి దానికి ఫస్ట్. దాన్ని తీసినావా?
తీస్తున్నానులే, తీస్తుందిలే. అన్నిటికీ అర్జెంట్ అండి మీకు.
కాదే, దీనికి అంటున్నాను.
తీస్తున్నారు.
పిల్లలందరూ అయితే వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ వచ్చిన తర్వాత కేక్ కట్ చేస్తాను, పిలుస్తాను, అప్పుడు రండి అని చెప్పాను అనమాట. ఆయన లేకుండా కేక్ కట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని అంతవరకు అయితే ఉంచేసాము. ఈయన వచ్చేసరికి లేట్ అయిపోయింది, 11 అయిపోయింది అనమాట నైటు. సో పిల్లలందరూ అయితే ఇంకా పడుకుపోయి ఉంటారని చెప్పేసి పిల్లలేదనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలిస్తే ఆ టైంలో బాగుండదు కదా అని చెప్పి వెళ్ళలేదు. నెక్స్ట్ డే అయితే వాళ్ళకైతే కేక్ అయితే ఇచ్చామన్నమాట. సో కేక్ అయితే మేము ఆ రోజు నైట్ 11 అయిపోయింది కట్ చేసాము. అనుకోకుండా అయితే కట్ చేసామండి. వీళ్ళు కేక్ తెస్తారనేసి తెలియదు అనమాట, సడన్గా తీసుకుని వచ్చారు. వీళ్ళకి స్కూల్లో స్నాక్స్ అయితే తీసుకురమ్మన్నారు. ఆ స్నాక్స్ కోసమని వెళ్ళి కేక్ అయితే తీసుకుని వచ్చారనమాట.
ఏం కాదులే, కొంచెం జస్ట్
జస్ట్ తిని తిన్నట్టు జస్ట్ ఒరే నువ్వు ఇటురా.
Thank you చిన్న. మా చిన్న వల్లే ఎంత సాధించాను ఇప్పుడు వరకు అయితే వచ్చాను. Thank you.
Cake ఎన్ని రోజులు టేస్టీగా ఉంది,
బాగుంది కేక్.
నా క్రీమ్ పెట్టకే.
హ్యాపీ 11K అక్క.
హ్యాపీ 11K అక్క.
Thank you Murali చిన్న. గడ్డం గడ్డం. అయ్యో క్రీమ్ పెట్టి సచ్చిండు నీకు. వీడికి తీయు. దామ్మా నువ్వు కూడా.
నిల్చోరా
Thank you రా సర్ప్రైజ్ ఇచ్చినందుకు. Thank you so much.
పెట్టరా అమ్మకి.
హ్యాపీ హ్యాపీ. అయ్యో ఇద్దరు కుక్క కరిచేస్తుంది, దీనికి ఎట్టుకుంటాడట. అయ్యో అయ్యో కేక్ ఎట్టట్టే కదా నీకు.
దామ్మా
దీనికి దీనికి దీనికి
నీకా? నీకు వద్దు దమ్మా.
అంత పెట్టమ్మా, ఒక్కరా పెట్టాయి వెనకెట్టు తీసుకుంటుంది ఇది.
అలాగే చేస్తుందాన్ని. ఏంట్రా తినేదా?
చెప్పు మా అమ్మమ్మని.
మా అమ్మమ్మ ఫ్రెండ్స్ తెలుసు కదా,
మా అమ్మమ్మ ఫ్రెండ్స్ కదా, మా అమ్మమ్మ గారు వచ్చారు మైసూర్గా అని చెప్పాలి.
తెలుసులే. ఫోటో తీ మా అమ్మమ్మకి నాకు. Okay friends, thank you so much. మీ అందరు కూడా మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు అయితే వచ్చాను. ఇంకా ముందుకు వెళ్ళాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 50K అయిన తర్వాత కేక్ అయితే మళ్ళీ కట్ చేస్తానన్నమాట అలానే అనుకున్నాను. కాకపోతే 11 కేక్ కూడా కట్ చేశాను అనమాట. కేక్ అనుకోకుండా సర్ప్రైజ్ అనమాట నాకు. Thank you so much మీ అందరికీ. ఈరోజు వీడియో ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను 50K మళ్ళీ సెలబ్రేషన్ అయితే చేసుకోవాలి కదా, అందుకని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Bye bye, thank you for watching.